Welcome to QTV, నేను మీ మధురిమ. జూన్ 11 అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని అనేక దేశాల్లో ఘనంగా జరుపుతున్నారు. అందులో భాగంగానే ఈరోజు రాజమండ్రిలోని కూడా వేదికగా అలంకరించి యోగా దినోత్సవాన్ని జరుపుతున్నారు. చూద్దాం అసలు ఎలాంటి ఏర్పాట్లు చేశారు యోగా దినోత్సవంకి. నాతో పాటు వచ్చేయండి.
1 మంత్ నుండి 21st మే నుండి 21st June వరకు సుమారుగా ఒక నెల నుండి ఈ Yogandra ప్రోగ్రాంలో మెడిటేషన్, రాజయోగా మెడిటేషన్ చేయించడం జరిగింది. యోగా అంటే ఫిజికల్ హెల్త్తో పాటు మెంటల్ వెల్బీయింగ్ కూడా ఉండాలి. సో ఈ మెడిటేషన్ అభ్యాసం ద్వారా మనలో ఉన్నటువంటి మానసిక ఒత్తిడి తగ్గుతుంది. స్ట్రెస్, ఫియర్, యాంగ్జైటీ, డిప్రెషన్ ఇటువంటివన్నిటినీ మనం సంపూర్ణంగా ఆరోగ్యంగా అవ్వడానికి, వీటిని నిర్మూలించడానికి చాలా సహాయపడుతుంది. సో మెడిటేషన్ ద్వారా మనం శాంతిగా, పీస్ఫుల్గా, హ్యాపీగా లైఫ్ని జీవించవచ్చు. సో యోగా అంటే బాడీకి ఎట్లయితే మనం ఎక్సర్సైజ్ చేస్తామో దాంతోపాటు సంపూర్ణ ఆరోగ్యం ఉండాలి అంటే మెడిటేషన్ ద్వారా మనసుకి ఎక్సర్సైజే మనం చేయాలి. సో ఎప్పుడైతే మనం మన యొక్క ఆత్మను పరమాత్మతో కనెక్షన్ని జోడిస్తామో, సంబంధాన్ని జోడిస్తామో దీన్నే యోగా అని అంటారు. సో ఈ మెడిటేషన్ యోగా ప్రాక్టీస్ ద్వారా అనేక మంది అనేక విధాలుగా ఆరోగ్య లాభాన్ని తీసుకుంటున్నారు. దీని ద్వారా మన యొక్క Andhra Pradesh ఆరోగ్య Andhra Pradesh గా, యోగాంధ్రగా అవ్వాలి అని, అవుతూ ఉంది అని మేము ఆశిస్తున్నాము.
నా పేరు కేదేవి అండి. మేమంతా కూడా మెప్మా నుంచి వచ్చాము. మెప్మా ఆర్పిఎస్ మేమంతా కూడా రాజమండ్రి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రధానమంత్రి గారు పెట్టే ఈ Yogandra కార్యక్రమం ఈ మంత్లీ అంతా కూడా మేమందరం కూడా మెప్మా ఏంటి ప్రతి స్టాఫ్ కూడా కష్టపడ్డారండి. అందరినీ కూడా మొబిలైజేషన్ చేసి ప్రతిరోజు కూడా ఈ యోగా వాళ్ళతో చేయించి చేయించి అంతా కూడా మేము బాగా అంతా సక్సెస్ చేసామండి. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ మోడీ గారు తీసుకునే ఈ మంచి నిర్ణయం ప్రజల యొక్క ఆరోగ్యాలు బాగుపడాలని హాస్పిటల్కి వెళ్తే ఎన్నో వేల వేల రూపాయలు అవుతున్నాయి. కాబట్టి ఈ యోగా వలన ప్రతి ఒక్కరు కూడా సేవ్ అవుతారు, ఆరోగ్యపరంగా చాలా బాగుంటారని చాలా మంచి నిర్ణయం, చాలా బెస్ట్ అయిన నిర్ణయం తీసుకున్నారండి ప్రధానమంత్రి గారికి.
ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఈ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమాన్ని, Yogandra అనే కార్యక్రమాన్ని బాగా సక్సెస్ చేశారండి. ప్రతి టీము కూడా సక్సెస్ చేశారండి. అది ఒకరిదని చెప్పేది ఏమీ లేదు. ఆయన ఇదైతే రాజమండ్రి నుంచి అయితే ఇప్పుడు మేము మాట్లాడుతున్నాము. రాజమండ్రి లాలా చెరువు డయాస్ నుంచి మాట్లాడుతున్నామండి. మేము ఉదయం నుంచి కూడా బాగా సక్సెస్ చేశారండి. ఈ Yogandra అనే కార్యక్రమంలో మేము పాల్గొనేందుకు మాకు చాలా సంతోషంగా ఉందండి. ఈ అవకాశం ఇచ్చిన మీకు కూడా ధన్యవాదాలు.
విశాఖపట్నం ఆహ్వానించి ఈ యోగా డేని చాలా పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవడం, ఈరోజు వారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం, ముఖ్యమంత్రి గారు దీన్ని ఒక ప్రెస్టేజియస్గా తీసుకుని గ్రామ స్థాయి వరకు యోగాని విస్తరించే విధంగా గత నెల రోజులుగా ప్రభుత్వ యంత్రాంగాన్ని పూర్తిగా ఇందులో ఇన్వాల్వ్ చేయడం, నిమగ్నమయ్యే విధంగా వారు గట్టి ప్రయత్నం చేశారు. దేశంలోనే అన్ని రాష్ట్రాల కంటే మన రాష్ట్రం చాలా అద్భుతమైనటువంటి ఆర్గనైజేషన్ స్కిల్స్తో అద్భుతంగా ప్రతి స్కూలు, ప్రతి గ్రామం, ఖాళీ ప్రదేశాల్లో ఈ యోగాని చేయించడం అంటే చిన్న విషయం కాదు. దేశంలో, ప్రపంచంలో యోగాని ఇంటర్నేషనల్ డేగా వారు ప్రతిపాదన చేయడం 10 సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో మన రాష్ట్రంలో ఈ కార్యక్రమాన్ని మరింత నైపుణ్యంగా తీసుకోవడం, ప్రధానమంత్రి గారు దీనిలో పాల్గొనడం, ప్రపంచంలో 10 కోట్ల మంది యోగాలో పాల్గొన్నప్పటికీ మన రాష్ట్రంలోనే 2 కోట్ల మంది రిజిస్ట్రేషన్ చేయించుకుని ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం, రాబోయేటువంటి రోజుల్లో ఆరోగ్యం మీద దీని ప్రభావం తప్పకుండా ఉంటుంది. స్కూల్లో కూడా ముఖ్యమంత్రి గారు యోగాని ప్రవేశపెడతామనేటువంటి విషయాన్ని వారు తెలియజేశారు. ఈరోజు ఈ కార్యక్రమంలో Andhra Pradesh యొక్క ప్రభుత్వ అధికారులు, ప్రజలు అందరూ పాల్గొన్నందుకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్తే. ప్రతి సంవత్సరము జూన్ 21న మనము యోగా డే, అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. గత 10 సంవత్సరాలుగా కూడా దిగ్విజయంగా ప్రపంచాన్నంతటినీ కూడా శాంతియుతం చేయాలనేటటువంటి ఒక దీక్షతోటి ప్రధానమంత్రి మోడీ గారు స్థాపించినటువంటి ఈ కార్యక్రమం చాలా దిగ్విజయంగా నడుస్తోంది. ఈసారి అయితే కనుక మన రాష్ట్ర ప్రభుత్వము దీన్ని Yogandra పేరుతో నెల్లాళ్ల పాటుగా రాష్ట్రమంతటా అన్ని శాఖలని, అన్ని వయసుల వారిని, అన్ని వర్గాల వారిని కూడా కలుపుకుంటూ దిగ్విజయంగా యోగాని ప్రతిరోజు ప్రాక్టీస్ చేయించడం ద్వారా ఈ రోజున జూన్ 21, 2025 తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా విశాఖ సాగర తీరంలో యోగాంధ్రని ప్రధానమంత్రి గారు హాజరైనటువంటి కార్యక్రమంగా దీన్ని దిగ్విజయంగా పూర్తి చేశారు. ఇందులో కళాశాల రాజమండ్రిలో ఉండేటటువంటి మా ప్రభుత్వ అటానమస్ కళాశాల, ఆర్ట్స్ కళాశాల అంటారు. ఆ కళాశాలలో నేను ఇంగ్లీష్ లెక్చరర్గా పనిచేస్తున్నాను, డాక్టర్ నూజెళ్ల శ్రీనివాస్. ఈ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని మా విద్యార్థులందరూ కూడా ఎన్ఎస్ఎస్, ఎన్సిసి, రెడ్ క్రాస్ విద్యార్థులు గత నెల్లాళ్ళుగా కూడా యోగాను ప్రాక్టీస్ చేయడమే కాదు, ఎక్కడైతే యోగా కార్యక్రమాలు నిర్వహణ చేస్తున్నారో అంటే యూనివర్సిటీలోనూ అక్కడ ఈ విద్యార్థులంతా పార్టిసిపేట్ చేస్తున్నారు. టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. ప్రజలంతా కూడా ఉత్సాహంగా కలిసి వచ్చి ఒక ఐకమత్యాన్ని చాటుతూ ప్రపంచ శాంతిని, అలాగే వన్ ఎర్త్ వన్ హెల్త్ అనేటటువంటి స్లోగన్ తోటి ప్రతి వారు ఆరోగ్యాంధ్రప్రదేశ్ నిర్మాణం చేయాలి, స్వర్ణాంధ్రప్రదేశ్ నిర్మాణం చేయాలి, స్వచ్ఛాంధ్రప్రదేశ్ దిశగా సాగాలి అనేటటువంటి అకుంఠిత దీక్షతోటి ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొనడం అనేటటువంటిది చూడటం చాలా ఆనందంగా అనిపిస్తోంది.
చూసారు కదండి, రాజమండ్రిలో ఎంత ఘనంగా ఎలాంటి ట్రాఫిక్ ఆటంకాలు లేకుండా ఎక్కడికక్కడ ఎంతో ఘనంగా లాలా చెరువు సెంటర్ నుంచి వై జంక్షన్ వరకు Yogandra కార్యక్రమం నిర్వహించారు. దీనికి ప్రజలు కూడా ఎంతో సపోర్ట్ చేసి చాలా మంది హాజరయ్యారు. దీంతో పాటు పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, జిల్లా కలెక్టర్ తదితరులు మొదలైన వాళ్ళు చాలా మంది పాల్గొన్నారు. చూసారు కదండి, ఇలాంటి మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. కెమెరా పర్సన్ ధర్మేందర్తో Madhurima, QTV Rajahmundry. Thank you.